ఈరోజు ఎపిసోడ్లో 3 మెయిన్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, నిఖిల్ది ఏం తప్పు లేదంటున్నటువంటి యష్మి, మరి ఆమె ఎలాంటి క్లారిఫికేషన్ ఇచ్చింది అనేది చూద్దాం. రెండోది, సెకండ్ పాయింట్ వచ్చేసరికల్లా విష్ణు is my priority అంటున్న పృథ్వీరాజ్ శెట్టి. మరి ఏంది ఒక్కసారిగా ఇంత చేంజ్ అయింది పృథ్వీలో అని అయితే అనిపించింది. మరి పృథ్వీ విష్ణు నా ప్రియారిటీ అని అనడానికి కారణం ఏంది అనేది సెకండ్ పాయింట్గా అయితే మనం చూద్దాం. థర్డ్ పాయింట్ వచ్చేసరికల్లా మేఘా చీఫ్ కంటెండర్ టాస్క్ అయితే జరిగింది. మరి దీంట్లో ఐదుగురికి మాత్రమే అవకాశం ఉంది. ఆ ఐదుగురు ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేది, ఐదుగురు ఎవరు సెలెక్ట్ అయ్యారు, అసలు ఆ కంటెండర్షిప్ టాస్క్ ఎలా జరిగింది అనేది థర్డ్ పాయింట్గా మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన వీడియో కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం 3 పాయింట్స్గా చేసుకొని ఈరోజు ఎపిసోడ్ని కనుక మనం చెప్పినట్లయితే, మొదటి పాయింట్గా నిఖిల్ది ఏ మాత్రం తప్పు లేదు, గేమ్ పరంగా అయితే nikhil నన్ను వాడుకోలేదు అని యష్మి హౌస్ మేట్స్ అందరి ముందైతే తను క్లారిటీ ఇచ్చింది. అది ఏంటి అనేది చూద్దాం. అయితే అసలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది యష్మి అనేది కూడా చూస్తూ మనం ముందుకెళ్దాం, దాని గురించి మాట్లాడుతూ ముందుకు వెళ్దాం. ఈ ఎపిసోడ్ స్టార్టింగ్లోనే nikhil, యష్మి వీళ్ళిద్దరు కూడా బెడ్రూమ్లో కూర్చొని డిస్కస్ చేస్తుంటారు. సారీ ఫ్రెండ్స్, ఇద్దరు డిస్కస్ చేస్తుంటారు. అది ఏంది అన్నట్టయితే సీత ఇచ్చిన స్టేట్మెంట్ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు యష్మి అన్నట్టయితే nikhil యష్మిని అడుగుతున్నాడు అనమాట. అంటే అన్నట్టుగా తను ఏదో చెప్పబోతే నువ్వు యష్మి ఏం చెప్తుందంటే నిఖిల్కి, rohiniకి మరి నువ్వు ఎందుకు అలా చెప్పావు, యష్మి అంటే యష్మికి నా మీద బాగా ఫీలింగ్స్ ఉన్నాయి అన్నట్టుగా ఎందుకు చెప్పావు rohiniకి, అలా చెప్పకూడదు కదా. ఒకవేళ rohiniకి చెప్పినట్లయితే తర్వాతకు వచ్చి నాకు కూడా నువ్వు చెప్పుంటే బాగుండేదిగా, నాకెందుకు చెప్పలేదు, నాకు చెప్పుంటే అది అక్కడికే సార్ట్ అవుట్ అయిపోయేది, నువ్వెందుకు చెప్పలేదు అనే విధంగా అయితే తను మాట్లాడింది. అదేవిధంగా అది రియల్ తర్వాతకి వీళ్ళు డిస్కషన్లో ఏం జరిగిందంటే, సీత ఇలా అన్నది కదా, నేను వాడుకొని వదిలేస్తున్నా అంటే బాగా టాలెంటెడ్ ఉన్నటువంటి అమ్మాయిల్ని వాళ్ళని డైవర్ట్ చేయడం కోసం ఈ బిగ్ బాస్ షోలో, ఈ రియాలిటీ షో నుంచి వాళ్ళ మైండ్ గేమ్ని డైవర్ట్ చేసి వాళ్ళని ఏమనాలే డైవర్ట్ చేసి వాళ్ళు అసలు గేమ్ మీదకి వాళ్ళ మైండ్ వెళ్లకుండా వాళ్ళని డైవర్ట్ చేసి వాళ్ళని చిన్నగా ఎలిమినేట్ చేయాలి, లేదంటే బలహీనపరచాలి అనే విధంగా నేను ఉన్నానన్నట్టుగా సీత అంటుంది. అది నువ్వేమంటావు యష్మి అన్నట్టయితే తను మాట్లాడితే, అంటే నాకు అంటూనే ఏం చెప్తాడంటే, నువ్వు సీత చెప్తుంటే కూడా నువ్వు కూడా నిజమే అన్నట్టుగా అయితే నువ్వు అన్నావు కదా అన్నట్టు అంటే, లేదు లేదు nikhil, నేను వాటికనలేదు, నాది ఏది వాటర్ ట్యాంక్ టాస్క్ ఉందిగా, ఆ టాస్క్లో నేను పెట్టిన ఎఫర్ట్స్కి ఆమె చెప్తుంది అనుకొని నేను దానికి thanks అని చెప్పిన, దానికి చెప్పుకున్నా నేను అంటే తను నేను ఆడిన గేమ్కి ఆమె నాకు నేను ఆడేటువంటి గేమ్లకు కావచ్చు, మిగతా ఏదైనా టాస్క్లలో నేను పర్ఫామ్ చేసే పర్ఫార్మెన్స్కి కావచ్చు, తను అప్రిషియేషన్ ఇస్తుంటే వాటికి thank you అని చెప్పుకున్నాను నేను అన్నట్టయితే అంటుందన్నమాట. ఇక్కడ కూడా యష్మి ఎందుకు ఉన్నది ఉన్నట్టు బాహాటంగా చెప్పుకుంటే అయిపోద్ది కదా. అక్కడ వాస్తవంగా సీత చెప్పినంతసేపు అవును కరెక్టే, నువ్వు మిక్స్డ్ ఫీలింగ్ చూపిస్తుండు నీ మీద, దానివల్ల నువ్వు ఏం తెలుసుకోలేకపోతున్నావు అన్నట్టంటే ఎస్ అవును అన్నట్టుగానే అక్కడ సీత చెప్పిన ప్రతి దానికి తల ఊపింది, thank you thank you అని కూడా చెప్పుకుంటుంది. ఇక్కడికి వచ్చేసరికల్లా లేదు లేదు అట్లా కాదు అన్నది. తర్వాతకి ఇక యష్మి మాట్లాడి లేదు లేదు నా వల్ల ఏదైనా ప్రాబ్లం అయితే నువ్వు సఫర్ అయి ఉంటే సారీ అన్నట్టుగా ఇద్దరు ఒకరికొకరు చెప్పుకుంటారు. తర్వాతకి ఇక యష్మి బయటికి వెళ్ళిపోతుంది. తర్వాతకి ఒక్కడే nikhil బెడ్రూమ్లో ఉండి తను ఆడియన్స్కి చెప్పుకుంటాడు అనమాట. ఆడియన్స్కి ఏం చెప్తాడంటే, really want to go out, నేను టైం అయిపోయింది bigg boss హౌస్లో ఇంకా నేను ఉండను, నేను బయటికి వెళ్ళిపోవాలనుకుంటున్నా, మీరు నాకు ఓట్స్ వేయొద్దు, క్షమించండి, ఇంక ఇక్కడ నేను ఉండలేను అనే విధంగా అయితే తను తనకి ఆడియన్స్ ఎవరైతే ఓటేస్తున్నారో వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్తూ నాకు ఓటే బాకండి, నేను bigg boss నుంచి బయటికి రావాలనుకుంటున్నా అన్నట్టయితే తను మాట్లాడడం జరుగుతుంది అనమాట కెమెరాస్ తోటి. అది మనకి టెలికాస్ట్ అయింది. తర్వాత చూస్తే ఇక గౌతమ్ సేమ్ ఇక్కడ nikhil ఎలా మాట్లాడుకుంటూ కెమెరా తోటి, అదేవిధంగా వాష్రూమ్ దగ్గర గౌతమ్ కూడా కెమెరాలు చెప్తుంటాడు, నన్ను ఫ్యామిలీ వాళ్ళు వచ్చి నన్ను టాప్ 5లో నాకు ఇచ్చినందుకు ఎందుకు మీరు ఇంత బాధపడుతురు, అసలు గౌతమ్ని టాప్ 5 ఎందుకు ఇచ్చిరు అని వీళ్ళు తెగ బాధపడిపోతురు అన్నట్టుగా అయితే తను అంటాడు. విష్ణుప్రియ అసలు వచ్చి నా ముఖం మీద అడిగింది, అసలు నువ్వేం ఆడుతున్నావు అని నీకు టాప్ 5 ఇచ్చారు అన్నట్టుగా అయితే విష్ణుప్రియ అన్నది. వీళ్ళకి ఎందుకు నేనేం ఆడుతున్నానో ఏందో బయట ఆడియన్స్ తెలుసు కదా, వాళ్ళు ఊరికి ఎందుకు ఇస్తారు అన్నట్టుగా తను కూడా బాధపడతాడు అనమాట. ఎందుకు వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు నాకు ఆడియన్స్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ టాప్ 5లో పెట్టినందుకు అన్నట్టయితే గౌతమ్ కూడా అనుకుంటుంటాడు మనసులో. చెప్తాడు కెమెరాలతోటి మాట్లాడుతూ తను చెప్తాడు అనమాట. దాని తర్వాత చూస్తే ఇక nikhil ఆడియన్స్కి మళ్ళీ తర్వాతకి nikhil మళ్ళీ తన ఒపీనియన్ చేంజ్ చేసుకొని ఆడియన్స్కి ఆ సేమ్ వాష్రూమ్ దగ్గరనే తను ఫ్రెష్ అప్ అయి ఆడియన్స్ చెప్తాడు అనమాట. ఆడియన్స్ నన్ను క్షమించండి, నిన్న మీకు ఓట్స్ వెయ్యొద్దు అని చెప్పాను, కానీ క్షమించండి, నేను ఇక్కడే ఎక్కడైతే ఓడిపోయానో, ఎక్కడైతే మాటలు అనిపించుకున్నానో అక్కడే ఉండి గెలవాలి, నేను అలాంటి మనిషిని కాదు అని నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నా, కాబట్టి దయచేసి నన్ను ఈ ఎలిమినేషన్ నుంచి కాపాడండి, ఓటేయండి అని అయితే nikhil వాళ్ళ ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో తనకు కనెక్ట్ అయినటువంటి ఆడియన్స్ని వాళ్ళకి మరొకసారి అయితే తను విన్నపం చేసుకుంటూ నన్ను గెలిపియండి ఈ వీక్ నుంచి అని అయితే తను అడగడం జరిగిందనమాట.
తర్వాత చూస్తే ఇక Prerana అందరూ హౌస్ మేట్స్ అందరూ కూడా మామూలుగా సోఫా ఉంటుంది కదా, అక్కడ గ్యాదర్ అయ్యి మాట్లాడుకుంటుంటూ Prerana చెప్పుకుంటుంది, నేను మేఘా చీఫ్గా ఉన్నప్పుడు చేసినటువంటి తప్పులని క్షమించండి ప్లీజ్, ఇంకొకసారి నేను అలాంటి తప్పులు చేయను, ఎందుకంటే నా వాయిస్ నా టోను అలా ఉంటుంది, నేను కొంచెం గట్టిగా చెప్పుంటా, అలా కాకుండా కొంచెం స్మూత్గా చెప్పుంటే బాగుండేది అని నాకు నేనే ఫీల్ అవుతున్నా, క్షమించండి అలా చేసినందుకు. ఒకవేళ నేను స్లో వాయిస్తో ఇంకా చెప్పినట్లయితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు, మీ అందరి మన్ననల్ని పొందేవాడిని. కాబట్టి నేను పనులు చేసా, అన్ని చేసా, కానీ చివరికి వచ్చేసరికల్లా నేను గట్టిగా మాట్లాడడం, నా వాయిస్ వినిపించడం, కొన్ని కొన్ని మాటలు హార్డ్గా అనడం వల్ల బ్యాడ్ అయిపోయాను అన్నట్టుగా, ఇంకా నేను ఎప్పుడు అలాంటి తప్పు చేయను అనే విధంగా అందరికీ క్షమాపణ చెప్పుకుంటుంది Prerana. చెప్పుకొని కంటతడి కూడా పెడుతుంది అనమాట. తర్వాత అందరూ దగ్గర తీసుకొని ఎందుకు ఏడుస్తున్నావు వదిలినట్టుగా అంటారు. అదే టైంలో ఇక Yashmi Gouda వచ్చి చెప్తుంది అనమాట, నేను కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, క్లారిఫై చేయాలనుకుంటున్నా, నిన్న వాళ్ళు బయట నుంచి వచ్చి నామినేషన్ పెట్టి వెళ్ళారు, ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే nikhil గురించి సీత చెప్పిన దాని గురించి చెప్తున్నా. గేమ్ పరంగా అయితే nikhil నన్ను వాడుకున్నట్టుగా నాకైతే ఎక్కడా అనిపించలేదు అనే విధంగా nikhil అన్నట్టుగా అయితే తను nikhilకి క్లారిఫై ఇస్తుంది అనమాట. గేమ్ పరంగా అయితే నన్ను వాడుకొని వదిలేశాడు అనే విధంగా అయితే ఎక్కడా లేదు అనే విధంగా తను క్లారిఫై ఇచ్చుకుంది. తర్వాతకి పృథ్వీ వస్తాడు. పృథ్వీ వచ్చేసి పృథ్వీ ఏం చెప్తాడు అంటే అందరూ వచ్చి క్లారిఫై ఇచ్చుకుంటారు మిగతా సభ్యులకు అనమాట. అదేవిధంగా పృథ్వీ కూడా వచ్చేసి అప్పుడు ఏమంటాడంటే Vishnu is my first priority అనే విధంగా చెప్పేసి వెళ్ళిపోతాడు. ఎందుకు వచ్చాడు, ఎందుకు చెప్పాడు, ఎందుకు వెళ్ళాడో అర్థం కాలేదు. మేబీ ఒకవేళ అంటే నేను కూడా రాంగ్ అయి ఉండొచ్చేమో, కానీ తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఈసారి చాలా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతా, ఉన్న వాళ్ళందరిలో కూడా ఐదుగురు ఎలాంటి వాళ్ళు వచ్చారో ఏందని తెలుసుగా, డేంజర్లో ఉంటా, కొద్దిగా విష్ణుప్రియ ఆడియన్స్ కనుక నాకు సపోర్ట్ చేస్తే నేను సేవ్ అవుతా అన్న ఆ భావనతో అన్నాడో ఎలా అన్నాడో కానీ మొత్తానికైతే సంబంధం లేదు. వాళ్ళు ఏదో వాళ్ళకి జరిగిన మిస్టేక్స్ అవి ఏమేమి జరిగాయో వాటి క్లారిఫై ఇచ్చుకుంటూ ఒక్కొక్కరు Prerana చెప్పుకుందంటే ఆమె మేఘా చీఫ్ పరంగా కొన్ని ఫాల్స్ జరిగినాయి కాబట్టి వాటి గురించి చెప్పుకుంది. Nikhil విషయంలో యష్మి అండ్ సీత ఈ వీటి విషయంలో తను యష్మి కూడా nikhil చెప్పుకోవడం జరిగింది. కానీ పృథ్వీ వచ్చి Vishnupriya is my priority అని చెప్పుకొని తను వెళ్ళడం అనేది మరి మేబీ మీకేమనిపించింది? నాకైతే ఒక దశలో పృథ్వీకి ఓటింగ్ పర్వాలేదు అనే విధంగానే ఓటింగ్ అయితే జరుగుతుంది. కానీ మరి తను ఎలా అనుకున్నాడు, మళ్ళీ ఏమనిపించింది అంటే ఇవాళ ఇన్ని రోజులు లేనిది ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడినటువంటి పృథ్వీ వచ్చేసి విష్ణుప్రియ is my priority అని చెప్పేసుకుని వెళ్ళాడంటే ఇన్ని రోజులు లేనిది ఎందుకు చెప్పాడు, అరే ఇలా అన్నాడు ఏంది అని అయితే నాకు అనిపించింది. మేబీ ఓటింగ్ ఏమైనా విష్ణుప్రియకు సంబంధించిన ఆడియన్స్ విష్ణుప్రియ నామినేషన్ లేదు కాబట్టి తనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా నాకు కూడా ఓట్లు వేస్తారని ఆలోచనతో కనుక ఏమైనా చెప్పాడేమో. మీకేమనిపించింది, మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. పృథ్వీ ఈ విధంగా చెప్పడం అనేది మీరు ఏమనుకుంటున్నారు? విష్ణుప్రియ ఆడియన్స్ను కూడా తన వైపు తిప్పుకొని ఓట్లు వేయించుకోవాలనే ప్లానా, లేకపోతే జెన్యున్గానే తను విష్ణుప్రియ నా ప్రియారిటీ అని చెప్పుకున్నాడు అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక దాని తర్వాత చూస్తే nikhil కూడా వస్తాడు. nikhil కూడా వచ్చేసి ఎక్కడ ప్రాబ్లం వస్తే అక్కడే ప్రూవ్ చేసుకోవాలని నాకు సార్ అన్నారు. అది నాకు గుర్తొచ్చింది. ఫస్ట్ నేను వెళ్ళిపోవాలనుకున్నా, కానీ నాకు సార్ అన్న మాటలు గుర్తుకొచ్చేసి ఇక్కడే నేను ఉండి నేను అలాంటి మనిషిని కాదని ప్రూవ్ చేసుకోవాలనుకున్నట్టయితే తను చెప్పుకోవడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా యష్మి కావచ్చు, ఎవరైనా కావచ్చు, నా వల్ల ఎవరైనా హర్ట్ అయితే సారీ అన్నట్టుగా తను చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత చూస్తే Avinash అండ్ విష్ణుప్రియ వీళ్ళు ఏమనుకుంటారంటే, Avinash మామూలుగా వాళ్ళు గోల్డెన్ రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లో కూర్చొని మామూలుగా మాట్లాడుకుంటుంటే వర్క్కు సంబంధించిన విషయంలో విష్ణుప్రియని ఆ బండ కొంచెం క్లీన్ చేయరా అన్నట్టుగా తను అడగడం, దాని విషయంలో rohini మధ్యలోకి రావడం, తర్వాత rohini నువ్వు నా విషయంలో జోక్యం చేసుకోవద్దు rohini అన్నట్టుగా అయితే విష్ణుప్రియ మాట్లాడడం, అవి కొంత వాళ్ళ మధ్య ఒక కోల్డ్ వార్ అనేది నడుస్తుంది కాబట్టి ఇంకా దాన్ని మనం ఎక్కువ చెప్పలేము. కోల్డ్ వార్ కోల్డ్ వార్గానే ఉంది, కాసేపు కలుస్తారు కాసేపు విడిపోతారు, ఆ రకంగా వాళ్ళ మధ్య జరుగుతుంది. అది వాళ్ళ మధ్య పరిస్థితి అనమాట. దాని తర్వాత చూస్తే ఇక తేజ మామూలు తేజ లైవ్లో కూడా చూపిలేదు ఇది క్లియర్గా. మరి మొత్తం తేజ ఏమంటాడంటే పడుకుంటాడు వాష్రూమ్ దగ్గర, అది చూసి వచ్చి Prerana అండ్ Avinash వీళ్ళిద్దరు వచ్చేసి bigg boss అడుగుతారు, bigg boss తేజ పడుకుండు మీరు డాగ్ సౌండ్ ఇవ్వండి అన్నట్టుగా అయితే వాళ్ళు అడుగుతారు. అన్నట్టుగానే bigg boss డాగ్ సౌండ్ ఇస్తాడు. ఏ తర్వాత వచ్చేసి నువ్వు పడుకున్నావులే అని చెప్పేసి నీకు పనిష్మెంట్ ఇస్తా అని తీసుకెళ్తారు. తీసుకెళ్ళి తర్వాత అది మాట్లాడి ఇది మాట్లాడి ఏది ఇద్దాం ఏది ఇద్దాం ఏది ఇద్దాం కొంచెం ఫన్నీగా ఉండాలన్నట్టుగా ఆలోచించుకొని ఫైనల్గా ఏం చేస్తారు, స్విమ్మింగ్ పూల్లో నువ్వు 10 టైమ్స్ దిగితే కనుక పనిష్మెంట్ ప్లస్ దానికి తోడు నువ్వు స్విమ్మింగ్ పూల్లో 10 టైమ్స్ కనుక దూకి వస్తే యష్మి నీకు ముద్దు పెడుతుంది అనేది ఒక కాన్సెప్ట్గా అయితే మారిపోతుంది అనమాట. ఫైనల్గా మారి యష్మి కూడా ఓకే నేను ఇస్తా అంటది. తర్వాతకి ఇక తేజ వీళ్ళు స్విమ్మింగ్ పూల్లో దూకడం బయటికి రావడం అదంతా మీరు ఎపిసోడ్లో చూడొచ్చు, ప్రోమోలో చూడొచ్చు, పెద్ద హైలైట్ చేశారు అది. నిజంగానే ఇదంతా నిన్న జరిగింది, నిన్న లైవ్లో ఈవినింగ్ జరిగింది, అది ఈ రోజు ఎపిసోడ్లో వచ్చిందనమాట. ఇదంతా జరుగుతుంది. జరిగిన తర్వాత ఫైనల్గా వచ్చేసరికల్లా ఎవరు ముద్దు పెడతారా అంటే ఇటు nikhil ఒకసారి పెట్టిండు, గౌతమ్ ఒకసారి పెట్టిండు తప్పితే యష్మి పెట్టలేదు. యష్మి పోయి Prerana కి దీంట్లో లైవ్లో చాలా జరిగింది. లైవ్లో ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ దాకా జరిగింది. మధ్యలో ఒక 2 టైమ్స్ తేజ దూకి వచ్చిన తర్వాత యష్మి పోయి లిప్స్టిక్ వేసుకోవడం, సెంటు పూసుకోవడం, రావడం, అబ్బో నిజంగానే పెడుతుంది అంటారా, ఏదో రొమాంటిక్గా వెళ్ళిపోయేటట్టుందే అని అనుకున్నాం. కానీ ఫైనల్గా వచ్చేసరికల్లా యష్మి వచ్చేసి Prerana కు ముద్దు పెడుతుంది. మనోడు వచ్చేసరికల్లా కళ్ళు మూసుకో అని చెప్పేస్తే తేజ కళ్ళు మూసుకుంటాడు, ఒక సైడ్ నుంచి nikhil ముద్దు పెడతాడు, ఒక సైడ్ నుంచి గౌతమ్ ముద్దు పెడతాడు. ఆ విధంగా పాపం తేజాని మోసం చేశారు వాళ్ళనైతే అనిపించింది. పాపం 10 సార్లు ముద్దు పెడతా అంటే ఆశపడి తను దూకిండు. అందమైన అమ్మాయి ముద్దు పెడుతుంది అంటే ఎవరైనా సరే తనకు అక్కడ అనిపించింది దూకేశాడు, అదే అనమాట. ఇక తర్వాత చూస్తే ఇక rohini Avinash వీళ్ళిద్దరు స్విమ్మింగ్ పూల్ ఇదంతా అయిపోయిన తర్వాత ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు. అరే విష్ణు ఏందిరా ప్రతిసారి నన్ను కరెక్ట్ చేయకు కరెక్ట్ చేయకు అన్నట్టుగా అంటుంది, నేనేమన్నాను రా అన్నట్టుగా ఇక వాళ్ళ పని విషయంలో అది ఇది నువ్వెందుకు మధ్యలో దూరుతున్నావు అన్నట్టుగా అయితే తర్వాత పృథ్వీ కూడా ఇదే విషయాన్ని విష్ణుప్రియతో అడుగుతాడు. విష్ణుప్రియ నువ్వెందుకు అంతగా రియాక్ట్ అయ్యావు, తనను అంటే అని దాంట్లో ఏముంది అన్నట్టుగా అంటే లేదు లేదు అంతకు ముందు కూడా మా మధ్య కొన్ని జరిగినాయి కదా అవన్నీ నాకు గుర్తుకొచ్చేసి ఒక్కసారిగా రియాక్ట్ అయ్యానట్టయితే విష్ణుప్రియ కూడా అంటుందన్నమాట. ఆ విధంగా వాళ్ళ మధ్య కోల్డ్ వార్ జరగడం అదంతా సర్వసాధారణం అయిపోయింది. ఇక దాని తర్వాతకి ఇక bigg boss అనౌన్స్మెంట్ వస్తుంది. ఆఖరి మెగా చీఫ్ స్థానం కోసం ఒక 5 కంటెస్టెంట్లను అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అది ఇప్పుడు జరగబోయే టాస్క్ ద్వారా మీరు 5గురికి మాత్రమే స్థానం ఉంది దాంట్లోనైతే bigg boss అనౌన్స్మెంట్ వస్తుంది. అది ఏంటి అంటే సమయానుకూలంగా bigg boss అనౌన్స్మెంట్ ఇచ్చి T shirt Bigg Boss house లోపలికి వేస్తాడు. వేసినప్పుడు ఎవరి టీ షర్ట్ అయితే వస్తుందో మీరు మీ టీ షర్ట్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, చినగకుండా చూసుకోవాలి. ప్లస్ bigg boss బజర్ మోగిన దగ్గర నుంచి మళ్ళీ బజర్ మోగే వరకు నీ టీ షర్ట్ని నువ్వు ప్రొటెక్ట్ చేసుకున్నట్టయితే, అంటే నీకు నువ్వే కాకుండా నీకు ఎవరైనా సపోర్టర్స్ ఉంటే కూడా వాళ్ళందరి చేత నీ టీ షర్ట్ని ప్రొటెక్ట్ చేసుకుంటే నువ్వు కంటెండర్షిప్ని పదిలం చేసుకుంటావు అనేది ఈ గేమ్ యొక్క ఉద్దేశం అనమాట. ఆ విధంగా ఫస్ట్ Prerana టీ షర్ట్ని అయితే వేయడం జరుగుతుంది. దీనికి ఫస్ట్ సంచాలకులుగా ఉన్నది Avinash అనమాట. Avinash సంచాలకులుగా ఉంటారు. ఇక Prerana T shirt Bigg Boss హౌస్లో పడుతుంది. నబిల్ అండ్ యష్మి, పృథ్వీ వీళ్ళ ముగ్గురు కూడా బీభత్సంగా పోరాటం చేసి Prerana నారలు సాగుతుంది, ఇలా గుంజేస్తుంది అని గట్టిగా పోరాడుతుంది. బక్కమ్మాయ కానీ బాగా పోరాటం చేస్తుంది. నారలు సాగుతుంది, మీరు చూస్తే అనిపిస్తుంది. ఇలా పట్టి లాగేసుకొని ఇట్లా టీ షర్ట్ పట్టుకొని వాళ్ళు గుంజుతుంటే కూడా ఇట్లనే పట్టుకొని పైకి ఇట్లనే లేచిపోతుంది గాలిలో, అంత గట్టిగా అంత స్ట్రాంగ్గా పట్టుకుంటుంది Prerana. మొత్తానికి వాళ్ళ ముగ్గురు అయిపోయారు కదా. మొత్తానికి ఫైనల్ చూసేసరికల్లా టీ షర్టు చినిగిపోతుంది, తను గేమ్ నుంచి బయటికి రావడం జరుగుతుంది అన్నమాట. తర్వాతకి ఇక సెకండ్ వచ్చే టీ షర్టు గౌతమ్ అనమాట. గౌతమ్ టీ షర్ట్ వస్తుంది. గౌతమ్ టీ షర్ట్ రాగానే ఆ టీ షర్టు తేజకి క్యాచ్ ఇస్తాడు. తేజ దాన్ని తీసుకొని వెళ్ళేసి వెళ్తుంటే పృథ్వీ తీసుకుంటాడు. అది పృథ్వీ తీసుకొని పృథ్వీ, నబీల్, యష్మి వీళ్ళు ముగ్గురు కలిసి కూడా ఇక ఆ టీ షర్ట్ని అయితే తునకలు అయితే చించేయడం జరుగుతుంది. ఆ విధంగా గౌతమ్ కూడా కోల్పోతారు. తర్వాత చూసేసరికల్లా Nikhil తో విష్ణుప్రియ మంచిగా చేతుల మీద చేసుకొని అడుగుతుంది. విష్ణుప్రియ కూడా ఎవరి కోసం అడుగుతుంది, ఇంత రేంజ్లో అడుగుతుందంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. పృథ్వీకి nikhil నువ్వు సపోర్ట్ చేస్తావా చేయవా ఈ టీషర్ట్ని కాపాడుకోవడానికి, ప్రొటెక్ట్ చేయడానికి అనే విధంగా అయితే తను అడుగుతుంది అనమాట. ఆ విధంగా నేను చూస్తాను రా, చేస్తాను, కొంతమందికి నేను మాట ఇచ్చాను అంటే ఆల్రెడీ పృథ్వీకి అండ్ rohiniకి అయితే nikhil మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం తను చేస్తానట్టుగా అయితే చెప్తాడు ఫైనల్గా. ఇక తర్వాతకి పృథ్వీ టీషర్ట్ రావడం జరుగుతుంది మూడోది. ఆ టీషర్ట్ ఫస్ట్ గౌతమ్ పట్టుకొని గౌతమ్ నుంచి Preranaకి వెళ్తుంది.
Prerana ప్రొటెక్ట్ చేయాలనుకుందో ఏమో అర్థం కాలేదు, కానీ మొత్తానికి పట్టుకుంటే తర్వాత అందరి మీద పడిపోతారు. దాని తర్వాతకి nikhil చేతిలోకి వెళ్తుంది. nikhil నుంచి ఇక అటు ఇటు ఎక్స్చేంజ్ అవుతుంటుంది. ఫైనల్గా చూస్తే నబీల్ దాన్ని ప్రొటెక్ట్ చేస్తాడు. నబీల్ నుంచి యష్మి లాక్కొని చించాలనుకుంటుంది. పృథ్వీ టీషర్ట్ అయినా సరే యష్మి తీసి దాన్ని కూడా చేయాలనుకుంటుంది. కానీ విష్ణుప్రియ ఇక్కడ విష్ణుప్రియకి అండ్ యష్మికి జరిగేటువంటి ఫైర్ ఇక్కడే అనమాట. అసలే పృథ్వీ టీషర్ట్ ఊకుంటుందా విష్ణుప్రియ? వెళ్ళి మొత్తానికైతే యష్మిని గట్టిగా బలవంతంగా లాగి రెండు చేతులతోటి, విష్ణుప్రియ దగ్గర అంత బలం ఉంది, టాస్కులు ఆడితే మామూలుగా ఉండదు. కాకపోతే విష్ణుప్రియ ఒక మాట చెప్పాలనుకుంటున్నా ఇక్కడ, విష్ణుప్రియ చాలా జెన్యున్ పర్సన్, అక్కడ నో డౌట్. అసలు ఎంత జెన్యున్ అంటే ఇంకా నువ్వు ఊహించలేవు. నిన్ను ఒకడు ఎవరైనా మోసం చేస్తున్నా కూడా అది ఆమెకి ఇష్టమైతే అది మోసం అని కూడా అనుకోదు, ఆ మోసం అని కూడా అనకూడదేమో కానీ అవతల వాళ్ళు కూడా క్లియర్గా చెప్పిన తర్వాత కూడా తను ఇక కనెక్ట్ అయిపోయింది అంతే. కాబట్టి తను జెన్యునిటీ ఎక్కడ కోల్పోతుందంటే, సరే తను ఇష్టపడ్డా ఎవరైనా కానివ్వచ్చు, కానీ అవతల వ్యక్తి ఏమి చేస్తే ఎస్ రైట్ అని చెప్పి తన ఒపీనియన్ని చెప్పకుండా తన జెన్యునిటీని ఇక్కడ కొంత కోల్పోతుంది అని అయితే నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నాకు ఎందుకంటే విష్ణుప్రియ 100% జెన్యున్గా ఉంటుంది, దాంట్లో నో డౌట్. అసలు కొన్ని కొన్నిసార్లు తనకు తెలియకుండానే పృథ్వీ ఏది రైట్ అంటే అదే రైట్ అంటుంది, ఏది రాంగ్ అంటే అది రాంగ్ అంటుంది. తన జెన్యునిటీ కోల్పోతుంది అక్కడ. తనకి మరి అర్థమవుతుందో అర్థం కావట్లేదో, పృథ్వీ ఏది చెప్తే అది కరెక్ట్ అయ్యి ఉంటుందిలే అనుకుంటుందో ఏమో లేదు, కానీ కొన్ని కొన్నిసార్లు ఇలాంటి విషయాలలో అయితే విష్ణుప్రియ తన జెన్యునిటీని కోల్పోవడం జరుగుతుంది. ఇది మాత్రం నాకు అనిపించింది, మీకేమనిపించిందో మీరు కామెంట్ చేయండి. మిగతా విషయాలలో అయితే 100% జెన్యున్గా ఉంటుంది విష్ణుప్రియ, ఇది ఒక్క విషయం తప్ప. ఇంకా తర్వాతకి మొత్తానికి పృథ్వీ టీషర్ట్ సేవ్ అయిపోతుంది. పృథ్వీ కంటెండర్షిప్గా, ఫస్ట్ కంటెండర్షిప్గా పృథ్వీ అయితే సెలెక్ట్ అవుతారు. తర్వాతకి తేజ టీషర్ట్ వస్తుంది. తేజ టీషర్ట్ని Prerana ప్రొటెక్ట్ చేస్తుంది. Prerana అందుకొని దాన్ని కింద పెట్టుకొని కంప్లీట్గా బోర్లో పడుకుంటుంది, దాన్ని ఎవరు కూడా తీసుకోవడానికి వీలు లేకుండా. ఆ విధంగా దాని తర్వాతకి nikhil తీసుకుంటాడు. nikhil నుంచి ఇంకా వేరే వేరే మారుతూ తేజ చేతికి వెళ్తుంది, తేజ నుంచి Avinash చేతికి, ఇలా అయితే మారి ఫైనల్గా బజార్ ముగిపోతుంది. తేజ కూడా సెకండ్ కంటెండర్షిప్గా తేజ అయితే సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇంకా తర్వాత చూస్తే యష్మి టీషర్ట్ వేయడం జరుగుతుంది. యష్మి టీషర్ట్ని నబీల్ ప్రొటెక్ట్ చేస్తాడు. నబీల్ ప్రొటెక్ట్ చేసి తను చెప్పేది ఏంటంటే, యష్మి నువ్వు ఎవరితో సంబంధం లేకుండా నువ్వు నార్మల్గా నువ్వు ఆడుతున్నావు గేమ్ కాబట్టి అది నాకు నచ్చింది, అందుకే నీ టీషర్ట్ని నేను ప్రొటెక్ట్ చేసి నీకు ఇస్తున్నానైతే తను చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఆ విధంగా మూడవ కంటెండర్షిప్గా యష్మి సెలెక్ట్ అవుతుంది. తర్వాతకి Avinash టీషర్ట్ వస్తుంది. Avinash టీషర్ట్ని ఆల్రెడీ Avinash 2 times mega chief అయిన కారణంగా అయితే అందరూ కూడా Avinash టీషర్ట్ని చింపడానికి ప్రయత్నిస్తారు. ఫైనల్గా చింపేస్తారు అనమాట. ఇక దాని తర్వాతకి నబీల్ టీషర్ట్ వస్తుంది. నబీల్కి సపోర్ట్ చేసే ఏకైక వ్యక్తి Avinash ఉన్నాడు. Avinash ఏంటంటే మొన్న నాకు మెగా షీల్డ్ ఉపయోగించా, ఎవిక్షన్ షీల్డ్ ఉపయోగించావా, దాని కారణంగా నేను నీకు గ్రాటిట్యూడ్గా నీకు సపోర్ట్ చేస్తా అంటాడు. అదేవిధంగా నబీల్కి బీభత్సంగా సపోర్ట్ చేస్తాడు Avinash. ఇక ఫైనల్గా అయితే మిగతా వాళ్ళందరూ ఎక్కువ మంది అయిపోయారు కాబట్టి ఫైనల్గా నబీల్ టీషర్ట్ కూడా చినిగిపోతుంది. దాని తర్వాత చూస్తే ఇక తర్వాతకి ఇక ఫీల్ అయిపోతాడు నబీల్. ఫీల్ అయిపోయి తను వెళ్ళిపోయి Avinash ఒక్కనికి thanks చెప్పి స్విమ్మింగ్ పూల్ నుంచి బయటకు వస్తాడు, thanks చెప్తాడు. తర్వాత అంటే స్విమ్మింగ్ పూల్ కూడా పడతాడు అనమాట ఈ టాస్క్లో భాగంగా. Thanks చెప్పుకొని తను ఇక సరాసరి బెడ్రూమ్కి వెళ్ళి అక్కడ బాధపడుతుంటాడు. హౌస్ సపోర్ట్ కూడా ముఖ్యం బిగులు అన్నట్టుగా అయితే తను అంటాడు. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి Prerana టీషర్ట్ చింపేశా, గౌతమ్ టీషర్ట్ని చింపేశా, ఆ విధంగా చేస్తూ వచ్చిన కాబట్టి వాళ్ళు నాకు సపోర్ట్ చేయలేదు అనేది తనకి అప్పుడు అర్థమవుతుంది అనమాట. అప్పటి వరకు తన క్యాలిక్యులేషన్ ఎలా ఉన్నాయో ఆ విధంగా వెళ్ళాడు. ఫైనల్గా అయితే బాధపడతాడు అనమాట. ఆ లోపు ఇక Avinash కూడా వెళ్తాడు. వెళ్ళి పర్వాలేదులే భయ్యా, ఇక ఏం కాదులే అన్నట్టుగా సపోర్ట్ చేసుకుంటారు. దాని వెనకంగా యష్మి కూడా వస్తుంది. యష్మికి ఇంతకుముందు సపోర్ట్ చేసి ఇచ్చాడు కదా, దాని కారణంగా యష్మి కూడా వచ్చేసి ఓదారుస్తుంది కొద్దిసేపు. ఆ విధంగా జరుగుతుంది. దాని తర్వాత చూస్తే ఇక సారీ ఫ్రెండ్స్, దాని తర్వాత ఏం జరుగుతుంది అంటే ఇక నబీల్ అనుకుంటాడు అనమాట, అంటే అందరూ చేంజ్ అయిపోతున్నారు, మొన్న ఎలిమినేట్ అయిపోయి వచ్చిన సభ్యులందరూ కూడా ఎలిమినేషన్లో పెడుతూ నామినేషన్లో పెడుతూ వాళ్ళు చెప్పినటువంటి పాయింట్స్ని బట్టి మీరందరూ గ్రూప్గా ఆడుతున్నారు, గ్రూప్గా ఆడుతున్నారుగా, కాబట్టి వీళ్ళందరూ కూడా గ్రూప్గా మేము ఆడడం లేదు అని ప్రూవ్ చేసుకోవడం కోసం చేంజ్ అయిపోయి ఎవరి సైడు ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు అన్నట్టుగా అయితే నబీల్ తనకి తానుగా చెప్పుకుంటాడు అనమాట. వాళ్ళు అంటే పృథ్వీ, Nikhil వీళ్ళు నాకు సపోర్ట్ చేయలేదు అనే విధంగా, అంటే ఇండైరెక్ట్గా అదే కదా Prerana కావచ్చు, యష్మి కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా నాకు సపోర్ట్ చేయలేదు అనే విధంగా తన భావన. ఎందుకంటే అందరూ వచ్చేసి గ్రూపు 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 అంటున్నారు కాబట్టి మేము గ్రూప్ ఆడడం లేదు అని చూపించుకోవడం కోసం ఈ విధంగా ఆడుతున్నారేమోలే అన్నట్టుగా తను ఫైనల్గా అయితే అనుకుంటాడు. దాని తర్వాత చూస్తే ఇక విష్ణుప్రియ టీషర్ట్ రావడం జరుగుతుంది. ఇక్కడ విష్ణుప్రియ టీషర్ట్ని Avinash అండ్ నబీల్ అయితే ప్రొటెక్ట్ చేస్తారు. ఫైనల్గా విష్ణుప్రియ కూడా కంటెండర్షిప్గా రావడం జరుగుతుంది. ఫోర్త్ కంటెండర్షిప్ విష్ణుప్రియ అవుతుంది. ఇక ఫైనల్గా ఉన్నది Nikhil అండ్ rohini, వీళ్ళిద్దరు టీషర్ట్స్ రావాలి. వాళ్ళిద్దరు టీషర్ట్స్ కూడా యాజ్ it ఈజ్గా వస్తాయి అనుకున్నారు. కానీ bigg boss బిగ్ ట్విస్ట్ ఇచ్చి ఏం చేశాడంటే మీ ఇద్దరిలో ఎవరిని మెగా చీఫ్ కంటెండర్షిప్గా ఎన్నుకుంటారో అది మిగతా హౌస్ మేట్స్ చేతిలో ఉంటుంది. ఓటింగ్ ప్రకారం అయితే bigg boss తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడికి ఇక ఈ రోజు ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. లైవ్లో అయితే ఇక్కడ కూడా ఇది కూడా క్లియర్ అయిపోయింది. ఇక్కడ ఓటింగ్ పరంగా జరిగేటప్పుడు అండ్ గౌతమ్ అండ్ పృథ్వీకి గట్టిగా అయితే ఫైర్ అయితే బీభత్సంగా జరిగింది ఒక రేంజ్లో. ఆ ఫైర్ ఏందనేది రేపటి ఎపిసోడ్లో ఇస్తారు. రేపు వచ్చేటువంటి ఫస్ట్ ప్రోమోలో ఇదే ఉంటుంది. పృథ్వీ అండ్ గౌతమ్ మధ్య ఎలాంటి ఫైర్ జరిగింది, గ్రూప్ గేమ్ అనేది అయితే ఈ దీంట్లో జరుగుతుంది అనమాట. అది రేపు మీకు ఫస్ట్ ప్రోమోలో వస్తుంది. ఇవాళ లైవ్లో కంప్లీట్ అయిపోయింది. అది ఏం జరిగింది అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఏం జరిగిందంటే rohini అండ్ nikhil వీళ్ళిద్దరిలో ఒకరిని ఎన్నుకోవాలి, ఓట్లు వేయాలి, ఎవరిని ఎన్నుకుంటున్నావు ఏందని చెప్పుకోమట. ఆ పరంగా చెప్తూ Prerana, Gautam, Avinash, యష్మి, తేజ వీళ్ళు ఐదుగురు rohiniకి సపోర్ట్ చేస్తారు. విష్ణుప్రియ కావచ్చు, నబీల్ కావచ్చు అండ్ పృథ్వీ వీళ్ళు nikhilకి సపోర్ట్ చేస్తారు అనమాట. ఆ పరంగా ఫైనల్గా చూసేసరికల్లా ఇక్కడ ఫిఫ్త్ కంటెండర్షిప్ అయింది rohini అనమాట. ఈ ఐదుగురికి రేపు mega chief task, final task అయితే జరగబోతుంది. చివరి మెగా చీఫ్ ఈ bigg boss హౌస్కి అదే లాస్ట్. ఇక ఇక్కడ ఈ విషయంలో ఎక్కడ జరిగిందంటే గౌతమ్ మాట్లాడుతూ, అంటే వాళ్ళు కూడా విష్ణుప్రియ వీళ్ళందరూ కూడా అంటుంటారు అనమాట జనరల్గా. అదే మాటల్లో గౌతమ్ అనే మాటలు కూడా ఏమి అంటే, మీరు అందరూ కూడా నిన్న వచ్చి నామినేషన్ పెట్టి వెళ్ళే వాళ్ళు కూడా అన్నారు, మీరంతా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని మమ్మల్ని గొంప గుత్తగా మమ్మల్నే నామినేషన్లో పెట్టి మమ్మల్ని బయటికి పంపించాలనుకొని మీరు అలా చూశారు, అది మాకు నచ్చలేదు. అట్లా చూశారంటే మీరు గ్రూప్గానే ఆడుతున్నారు కదా అన్నట్టుగా అయితే ఈ పాయింట్ మీద చెలరేగిపోతుంది. ఇదంతా రేపటి ఎపిసోడ్లో వస్తుంది, రేపు చూద్దాం. వీడియో బాగా లెంత్ అవుతుంది కాబట్టి ఇప్పటికీ కంప్లీట్ చేస్తున్నా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.